Hi friends, welcome back to my channel. ఈరోజు కుష్కా తయారు చేస్తున్నానండి. కుష్కాని ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కావాల్సిన పదార్థాలన్నీ మీకు ఒకటొకటి చూపిస్తూ పోతాను. నేను చెప్పిన విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందండి. అలాగే బయట మనము తింటూ ఉంటాం కదా హోటల్లో, అంతకన్నా బాగుంటుంది. ఎప్పుడు పలావు బగారా రైస్ కంటే ఇలా ఒకసారి కుష్కాని తయారు చేసుకోండి. ఈ కుష్కా నాన్ వెజిటేరియన్స్కి యూజ్ అవుతుంది, వెజిటేరియన్స్కి కూడా బాగుంటుందండి. నాన్ వెజిటేరియన్స్ కబాబ్తో పాటు తినచ్చు. వెజిటేరియన్స్ మన మష్రూమ్ అలా ఏమైనా సైడ్ డిష్ చేసుకొని బేబీ కార్న్ అలా చేసుకొని తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి పిల్లల బాక్సులకు కూడా బాగుంటుంది. ఈ సండే తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. చూడండి, ముందుగా ఆయిల్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ 750 గ్రామ్స్ రైస్ తీసుకున్నాను. 750 గ్రాముల రైస్కి నూనె అంత తగినంత నేను మసాలా చూపిస్తున్నాను. మీరు క్వాంటిటీ ఎంత తీసుకుంటారో ఆ దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఆయిల్ బాగా మీడియం హీట్ ఎక్కి, పూర్తిగా హీట్ ఎక్కనివ్వద్దండి. మీడియం హీట్ ఎక్కినప్పుడే ఈ హోల్ గరం మసాలా వేసేసుకుందాము. ఇవి అందరికీ తెలిసిందే కదా, హోల్ గరం మసాలా ఏమేమి వేస్తాము. చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు, కసూరి మేతి, షాజీరా ఇవన్నీ వేసేసి బాగా వేగనిద్దాము. అందులోకి 4 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా చేసుకొని వేసేసుకోండి. దీనికి ఏమి ఎక్కువ పచ్చిమిర్చి అవసరం లేదు. ఇలా చీలిక చేసి బాగా వేగినిద్దాము. ఇప్పుడు అందులోకి పుదీనా, గుప్పెడు పుదీనా వేసుకోండి. పుదీనా కొత్తిమీర బాగా వేసుకోండి. కొత్తిమీర కూడా వేస్తున్నాను కదా, బాగా కలుపుకుందాము. నూనెలోనే మగ్గనియాలి ఇవి కూడా. ఇలా బాగా నూనెలోనే మగ్గనిస్తాము. బాగా ఇలాగా వేయించుకోండి. ఇవన్నీ బాగా వేగి మంచి వాసన వస్తుంది మనకు, అప్పుడే తెలిసిపోతుంది వేగినట్టు. అప్పుడు నేను ఇక్కడ 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. ముక్కలుగా ఇలా చిన్నగా కట్ చేసుకోండి. రైస్ ఎక్కువ తీసుకున్నాను కాబట్టి 3 వేస్తున్నాను నేను పెద్దవి. మీరు రైస్ని బట్టి ఉల్లిపాయ ముక్క, దీనికి గ్రేవీ అంతా ఉల్లిపాయ టమాటాతోనే గ్రేవీ రావాలి కదా, అందుకని ఉల్లిపాయలు ఎక్కువ వేసుకొని బాగా వేయించుకుందాము. మరి ఎక్కువ బ్రౌన్గా కాకుండా ఉల్లిపాయలన్నీ మెత్తబడేదాకా వేయించుకుందాం ఆయిల్లోనే. కొంచెం టైం తీసుకుంటుంది, ఎక్కువ క్వాంటిటీ కాబట్టి బాగా ఇలా వేయిస్తూ ఉండాలి మనము. బ్రౌన్ మాదిరి కాకుండా ఉల్లిగడ్డలు అప్పుడే మనకు ట్రాన్స్పరెంట్ అయ్యి బాగా మెత్తబడతాయి, అంతవరకు వేయించుకుందాము. చూడండి, ఇట్లా కొంచెంసేపు ఇడిసి కొంచెంసేపు ఇడిసి అలా వేయించుతూ ఉండండి. ఇప్పుడు వేగినట్లు ఉన్నాయి కదా అని తెలుస్తుంది. ఇప్పుడు మనము టమాటాలు వేసుకుందాము. దీని కుష్కాకి కొద్దిగా టమాటాలు కూడా ఎక్కువ వేసుకోవాలా. నేను ఇక్కడ పెద్ద సైజు 3 టమాటాలు కోసేసుకుంటున్నాను. మీరు చిన్నవైతే 4 వేసుకోండి, పెద్దవైతే ఇలా 3 వేసుకోండి. వేసుకొని బాగా ఇవి కూడా ఏమీ లేకుండా అన్నీ బాగా మగ్గాలండి ఆయిల్లోనే. మెయిన్ ఇదే ప్రాసెస్ దీనికి. బాగా మగ్గనిద్దాము.
కొద్దిగా మూత పెట్టేసుకుంటే మనకి త్వరగా మగ్గిపోతాయి. అందుకే బాగా వేయించుతూ ఉందాము. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోలేదు కదా, ఇప్పుడు వేసుకుందాము. 2 స్పూన్లు పూర్తిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుందండి. ఈ కుష్కాకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. మన పలావ్కి వేసే కన్నా కొంచెం ఎక్కువే పడుతుంది. అప్పుడే బాగా కుష్కా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇలా బాగా వేయించుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే అడుగు అంటుతూ ఉంటుంది. ఇలా కలుపుకొని, అందుకే టమాటాలు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అడుగంటదు, ఆ వాటర్ విడుస్తుంది కదా టమాటాలో అది, అప్పుడు మనకి సరిపోతుంది. ఇలా కొంతసేపు మూత సైడ్కి పెట్టేస్తే ఇట్లా కుక్కర్ మూతనే పెట్టుకోండి. ఇది పెద్ద మందపాటి గిన్నెలో కూడా చేసుకోవచ్చు, నేను కుక్కర్లో చూపిస్తున్నాను. బాగా ఇలా కలుపుకోండి, మగ్గుతూ ఉంది కదా. అప్పుడప్పుడు మూత పెట్టడము కలపడము ఇలా చేయండి. కొద్ది క్వాంటిటీ అంటే మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది 750 గ్రామ్స్ కదా రైసు, కొంచెం మసాలా కూడా ఎక్కువ పడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది కదా, ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. అన్ని డ్రై మసాలాలు వేసుకుందాము. ఉప్పు కూడా వేసేసుకోండి. మీకు రైస్కి ఎంత కావాలో రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. అందులోకే పసుపు వేసుకుందాము. కుష్కాకి కారం పొడి వాడాలా. పచ్చిమిర్చి ఊరికే 2 చీలికలు వేసామంతే. కారం పొడి మీకు కారాన్ని బట్టి వేసుకోండి. నేను ఇక్కడ 2 స్పూన్లు వేసేసుకున్నాను. అలాగే ధనియాల పొడి కొంచెం వేసుకుందాము, అర స్పూన్ అంత ధనియా పౌడరు. ఇవన్నీ బాగా అంత ఆయిల్లో పచ్చి వాసన, ఇవి కూడా వాసన పోయి బాగా ఫ్లేవర్ఫుల్ అయ్యేదాకా మనం ఇలా కలుపుకుందాము. ఆయిల్ ఉంది కాబట్టి అక్కడక్కడ అడుగంటుతూ ఉంటుంది. మనం ఇలా గోకుతూ, అల్లం వెల్లుల్లి కదా అడుగు అంటే అంటుతుంది ఎలా చేసినా కూడా. ఇలా బాగా కలుపుతూ టమాటాలు అన్నీ మెత్తబడేదాకా ఇలా చేసుకుందాము. ఇక్కడ మనము పసుపు, ఉప్పు, కారం కూడా వేసినాం కదా, ధనియాల పొడి, అది కూడా వేగింది. పెరుగు వేసుకోవాలి ఇప్పుడు. దీనికి పెరుగు మస్ట్ అండ్ should అండి, పెరుగు మర్చిపోద్దండి, పెరుగు వేసుకోండి. 750 గ్రామ్ రైస్కి 200 ml పెరుగు వేసుకుంటే చాలు. నేను ఇక్కడ 4 చిన్న గెరిటతో 4 గెరిటలు వేసుకుంటున్నాను. మీరు 200 గ్రామ్స్ ప్యాకెట్ వస్తుంది కదా చిన్నది, అది వేసుకుంటే చాలండి. బాగా పెరుగు కూడా ఎక్కడ ఇది కాకుండా కలిపే పెరుగేసిన వెంటనే బాగా ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి మంచి గ్రేవీ తయారైంది. బాగా ఇలా కలుపుతూ మూత పెట్టేసుకుందాం కొంతసేపు. పెరుగు, ఉప్పు, కారం, పసుపు అంతా బాగా పట్టేలాగా ఇలా మూత ముచ్చేయండి. ఒక 2-3 నిమిషాలు అలాగా తెలుస్తుంది మనకు అప్పుడే. అప్పుడప్పుడు మూత తీసి కలుపుతూ ఉండాలి. చూడండి మూత తీస్తాను. ఆయిల్ అంతా సెపరేట్ అవుతూ ఉంది చూడు. బాగా కలిపేసుకుందాము.
బాగా ఇలా కలుపుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక ఉడికించుకోవాలి మనం ఈ గ్రేవీని. పెరుగు అంతా బాగా అవుతుంది. అంతలోపల మనము ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు చొప్పున పక్కన స్టవ్ మీద వేడి చేసేసుకోండి. మీరు ఎప్పుడే కానీ మసాలా ఐటమ్ వంటలు చేసినప్పుడు వేడి నీళ్ళు వేస్తే ఆ మసాలా ఫ్లేవర్ పోకుండా బాగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇది ఇంత ఉడుకుతుంది కదా, బియ్యం కూడా అరగంట ముందే నేను నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు బియ్యం కూడా మనం ఇలాగే ఈ మసాలాలో వేసుకోవాలి. మనం ఎసురు పోసిన తర్వాత బియ్యం వేసే కంటే ముందు ఇలా బియ్యం వేసుకుంటే చూడండి ఒకసారి, అది చాలా టేస్టీగా ఉంటుంది. బియ్యం వేసేసుకుందాం ఇప్పుడు ఆ మసాలాలో. ఒక అర్ధ గంట ముందరే మీరు నానబెట్టేసుకోండి బియ్యము. మనం ఇవన్నీ చేసే లోపల సరిపోతుంది, బియ్యం కూడా నానిపోతాయి. బాగా బియ్యం అన్నీ వేసుకొని ఆ మసాలాలో బియ్యం అంతా కలపాలి. ఆ బియ్యానికి కూడా ఉప్పు కారం మసాలా అంతా పట్టేలాగా కలుపుకుందాము. బియ్యంలో కూడా కొద్దిగా వాటర్ ఉంటుంది కదా, నానింటాయి కాబట్టి. చూడు ఆ పెరుగు టమాటా రసం అంతా దీనికి పట్టి బాగుంటుంది టేస్ట్. అన్నం కూడా పొడి పొడిగా వస్తుందండి. మనము ఎసిట్లోకి వేసాకనే ఇట్లా మసాలాలో వేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటే ఆ మసాలా అంతా బియ్యానికి కూడా పడుతుంది. ఇలా బాగా కలుపుకోండి నేను చూపించిన విధంగా. ప్రతి ఒక్కరు చేస్తారు, కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న చేంజెస్ నుంచి టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇలా బాగా కలుపుకుందాము. అంతా మసాలా పట్టింది కదా. ఇప్పుడు కొంతసేపు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోండి. అంతలోపల మన నీళ్ళు కూడా వేడెక్కిపోతాయి అక్కడ. చూడు ఇప్పుడు తీసి బాగా కలపండి. చూడండి ఇలా బాగా బియ్యానికి ఉప్పు కారం అంతా పట్టింటుంది. ఇప్పుడు మనం వేడి నీళ్ళు ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున నీళ్ళు కాగబెట్టుకున్నాం కదా, అవి వేసేయండి. మీ బియ్యాన్ని బట్టి మీరు వాటర్ తీసుకోండి. ఇలా బాగా నీళ్ళు వేసి అంతా మళ్ళీ కలుపుకుందాము. నేను మీకు నిదానంగా ఒక్కొక్క స్టెప్ చూపిస్తున్నాను, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా నీట్గా చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఇప్పుడే కొంచెము వాటర్ టేస్ట్ చేయండి. ఉప్పు ఏమన్నా కావాలంటే ఇప్పుడే వేసేసుకోండి. చూసేసి మనం ఇప్పుడు మూత పెట్టేసాం. కుక్కర్ మూత కానీ ఇట్లా సైడ్లో పెట్టండి, ఫుల్ మూత వేయద్దండి, విజిల్ కొట్టనీయకూడదు ఇది, అదే మెయిన్ పాయింట్ దీనికి. అలా అయితే అడగంటిపోతుందండి అంతా. ఇలా పెట్టేసి మనం ఎసురు మరిగేదాకా చూసుకుంటూ ఉండాలి. చూడండి ఇలా బాగా ఎసురు మరుగుతుంది కదా, ఇప్పుడు బాగా కలపాలి. ఎందుకంటే ఇది మసాలా అంతా అడుగును కూర్చొనేసి అడగంటిపోతుంది. ఎంత మందపాటి గిన్నె తీసుకున్నా ఈ ప్రాబ్లం వస్తుంది. అందుకని మీరు ఇలా అప్పుడప్పుడు కలుపుతూ మనం ఎసురు ఇమురుకునే వరకు, అంటే ఎసురంతా అయిపోయేదాకా ఇలా కలుపుతూ ఉండాలి. లాస్ట్లో నేను దమ్ చేసి చూపిస్తాను ఎలా అని. మనం ఎసురు ఇమిరేదాకా చూసుకోవాలి ఇలాగా. చూడండి బాగా అంతా ఉడికి ఆయిల్ కూడా పక్కకు వచ్చేసింది కదా. ఒక 2-3 సార్లు ఇలా మూత తీసి కలుపుతూ ఉండండి, కింద అడుగు అంటుకోకుండా మనకి బాగా పొడి పొడిగా దొరుకుతుంది. ఇలా కలుపుతూ ఉండాలి.
కుక్కర్ విజిల్ కొట్టకూడదు దీన్ని, ఎట్టి పరిస్థితుల్లోనూ కుక్కర్ విజిల్ కొట్టరాదు. చూడండి బాగా ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు మిగిలిన కొత్తిమీర కూడా వేసేసుకుందాము. మనం అప్పుడే ఆయిల్లో కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా మిగిలిందంతా వేసేసుకుందాము. వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాము. కలుపుకొని మనం దమ్ చేసేటప్పుడు కొద్దిగా నెయ్యి వేసి దమ్ చేస్తే ఆ నెయ్యి వాసన అంతా బాగా పడుతుందండి ముచ్చిపెట్టినప్పుడు మనము. కుష్క చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. చూడండి, ఇలా నెయ్యి వేసి బాగా వాటర్ కిందికి పోయేలాగా ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా పడితే నీళ్ళంతా కిందికి పోయి రైస్ పైన ఉంటుంది ఇట్లా. అప్పుడు మనకి కింద ఎక్కడ అడుగంటదు. ఇవి కొన్ని కొన్ని తెలిసిండదండి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను నేను. ఇప్పుడు మనము కుక్కర్ మూత పెట్టేసుకుందాము. ఫుల్ లాక్ చేసి విజిల్ కూడా పెట్టండి. కానీ ఇప్పుడు మెయిన్ ఎలా అంటే ఇలా సిమ్లో పెట్టాలి, పూర్తి సిమ్లో స్టవ్ మీద పెట్టి 15 నిమిషాలు మనం దాన్ని మూత తీయకూడదు, విజిల్ కూడా రానియకూడదు. 15 నిమిషాల తర్వాత విజిల్ ఇంక వస్తుందని నాకు తీస్తే ఆఫ్ చేసేసి తీస్తే చూడండి చల్ల విజిల్ అంతా, విజిల్ బయటికి రాకుండా లోపలే ఇలా దమ్ అయిపోయింది. ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగుందండి. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటాను. ఒకసారి ఇలా మీరు తప్పకుండా ట్రై చేయండి. సైడ్లో మా పప్పు అరుస్తుందండి, దానికి ఇగ్నోర్ చేయండి, చాలా అతిథి అది. ఎంతో టేస్టీగా ఉంటుంది ఇది, చాలా రుచిగా ఉంటుంది. మీరు నేను చెప్పిన విధంగా ఒక్క స్టెప్ కూడా మిస్ కాకుండా ఇలా తయారు చేయండి. స్కిప్ చేయకుండా చూడండి ఎండ్ దాకా, అప్పుడే మీకు అర్థమై ఉంటుంది. నన్ను సపోర్ట్ చేయండి. కుష్కా ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఎవరు కమెంట్ చెప్పడం లేదు ఎలా వచ్చింది ఎలా చేసినామని. దీనికి గార్లిక్ కబాబ్ చికెన్ కబాబ్ చేసినా అది ట్రై చేయండి.